అంతర్గాం మండలం గోలివాడలో గోదావరి నది తీరాన కొలువుదీరిన సమ్మక్క సారలమ్మ జాతరకు సర్వం సిద్ధమైంది. మేడారం మహాజాతర తరహాలోనే ఇక్కడ కూడా భక్తులు భారీగా తరలివచ్చే అవకాశం ఉండడంతో అధికారులు, జాతర కమిటీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాయి. తెలంగాణ కుంభమేళాగా పిలువబడే మేడారం జాతరతో పాటు గోలివాడలో కూడా ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. జనవరి 28 నుండి 31 వరకు 4 రోజుల పాటు ఈ జాతర కొనసాగుతుంది. ఇప్పటికే పలుమార్లు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్ జాతర జరిగే ప్రదేశాన్ని, ఏర్పాట్లను పర్యవేక్షించారు. సోమవారం అంతర్గం తహసీల్దార్ మరియు జాతర కమిటీ సభ్యులు జాతర ప్రాంగణాన్ని సందర్శించి ఏర్పాట్లను సమీక్షించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా గోదావరి తీరంలో భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు, మహిళల కోసం దుస్తులు మార్చుకునే గదులు నిర్మించారు. భారీగా తరలివచ్చే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని పటిష్టమైన పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. అలాగే పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించి ఎప్పటికప్పుడు పరిసరాలను శుభ్రం చేసేలా సిబ్బందిని నియమించారు. త్రాగునీరు, విద్యుత్ దీపాలు మరియు వాహనాల పార్కింగ్ కోసం విశాలమైన స్థలాలను కేటాయించారు. మేడారం సాంప్రదాయం ప్రకారమే ఇక్కడ కూడా వేడుకలు జరుగుతాయి. గోలివాడ జాతర కేవలం ఆధ్యాత్మిక వేడుక మాత్రమే కాదు, ఇది ఈ ప్రాంతపు సాంస్కృతిక అస్తిత్వానికి ప్రతీక. మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాతో పాటు పొరుగు రాష్ట్రాలైన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుండి కూడా భక్తులు ఇక్కడికి తరలివస్తారు. దీనివల్ల స్థానిక వ్యాపారాలు, రవాణా రంగం పుంజుకుంటాయి. భక్తులు తమ బరువుకు సమానమైన బెల్లాన్ని బంగారం సమర్పించుకొని మొక్కులు తీర్చుకోవడానికి సిద్ధమవుతున్నారు. గోదావరి తీరం కావడంతో ఈ జాతర మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంది. వనదేవతల ఆశీస్సుల కోసం ఎదురుచూస్తున్న భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో యంత్రాంగం సఫలీకృతమైంది. భక్తి శ్రద్ధలతో ఈ జాతరను జయప్రదం చేయాలని అధికారులు, జాతర కమిటీ కోరుతున్నారు.